హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం శుక్రవారం నాడు ఏ పూజ చేయాలి, ఏ మంత్రం చదవాలి, నైవేద్యం ఏంటి ఇప్పుడు చూద్దామండి. మనం శుక్రవారం నాడు పూజ చేసుకోవాల్సింది లక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవికి అండి. అయితే మనం ఇంకోటి ఏంటంటే, మనం శుక్రవారానికి సంబంధించిన అధిపతి అయిన శుక్ర గ్రహానికి కూడా మనం పూజ చేయాలి. శుక్రదేవునికి పూజ చేయాలి. గ్రహానికి అధిపతి శుక్రదేవుడు. ఈ శుక్రదేవుని కూడా మనం పూజ చేయాలి. ఎందుకంటే మనలో ఈ గ్రహానికి సంబంధించిన దోషాలు కూడా ఉంటే తొలగిపోతాయి. అలాగే మనం లక్ష్మీదేవిని పటాన్ని శుభ్రం చేసుకొని, పూజా స్థలాన్ని కూడా శుభ్రం చేసుకొని, పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారిని సిద్ధం చేయాలి. విగ్రహం అయితే ఇంకా చాలా మంచిదండి పటం కన్నా. విగ్రహం పెట్టామనుకోండి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చిన్న విగ్రహం పెట్టుకోవాలి, అలాగని పెద్ద పెట్టకూడదు. అయితే మనం పూజా స్థలాన్ని శుభ్రం చేసుకొని పళ్ళు పూలు అన్నీ కూడా రెడీ చేసుకొని మనం పూజకి సిద్ధం అవ్వాలండి. ఇంకోటి ఏంటంటే, ఏదైనా సరే పూజ మొదలు పెట్టామంటే మనం పూజా స్థలాన్ని వదిలి బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా మనం స్నానం చేయాల్సిందే. అంటే కొందరు షాప్కి వెళ్ళి ఏవో పాలు మర్చిపోయాను, అరటిపళ్ళు మర్చిపోయాను, ఇవన్నీ కూడా చేస్తుంటారు. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మనం ఒకసారి పూజకి సిద్ధము అయ్యాము అంటే మనం పూజా స్థలాన్ని బయటికి వదిలి వెళ్ళకూడదు. పూజా స్థలంలోనే ఉండాలి. శుద్ధిగా చేసుకుంటే మంచిదండి. లక్ష్మీదేవి పూజ ఎంత శుద్ధిగా శుచిగా ఉంటేనే ఆవిడ మన ఇంట్లోకి వస్తారు. అలాగే పూజా స్థలాన్ని వదిలి ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఇంకోటి ఏంటంటే, దీపాలు పెట్టి హారతి ఇవ్వకుండా కొంతసేపు బయటకు వెళ్ళి కూర్చొని ఇలా చేస్తుంటారు. అవి అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. లక్ష్మీదేవికి పూజ చేసామంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలి. పూజా స్థలాన్ని అయితే మాత్రం విడిచిపెట్టి వెళ్ళకూడదు. అంటే ఇంకేం లేదు, ఈలోపు ఏవైనా శక్తులు పనికిమాలిన శక్తులు వచ్చి వాలొచ్చు. లేదంటే అమ్మవారు కూడా మనం పూజ పిలిచిన తర్వాత అమ్మవారు వస్తారు. ఆవిడకి హారతి ఇచ్చి ఇవన్నీ చేస్తే కానీ మనం అక్కడ నుండి వెళ్ళకూడదండి. చేసాము అంటే మాత్రం, అలా చేసామంటే ఎవరైనా సరే కోపోద్రిక్తులు అవుతారు. ఆ తల్లికి కోపం వచ్చిందంటే ఇంకా మనం ఎంత ఇది చేసినా సరే ఆ తల్లి కరుణించదు. లక్ష్మీదేవికి మాత్రం మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాల్సిన పూజ అండి. అలాగే మనం శాంతమూర్తి అవ్వచ్చు, కానీ ఎవరినైనా మనం ఆహ్వానించామంటే వాళ్ళకి అన్నీ షోడశోపచార పూజ. అలాగే మనం అతిథి వచ్చినా సరే మనం ఏం చేస్తాము, ఆయన వచ్చిన తర్వాత కూర్చుంటే మనం ఇంకెక్కడికో వెళ్ళి కూర్చుంటే బాగోదు కదండి. అలాగే మనం ఇంటికి మనం ఆహ్వానించాం లక్ష్మీదేవిని, అలాంటప్పుడు మనం ఆవిడకి చేయాల్సిన పూజ అన్నీ కూడా మనం సమర్పించే కానీ బయటకు వెళ్ళకూడదు.
ఇంకోటి ఏంటంటే మనం బయటికి వెళ్ళాము అంటే ఏ ఉమ్ములైనా మట్టొచ్చు, లేదంటే ఏ మైలుగాలైనా అంటొచ్చు. అందుకని మనం పూజా స్థలాన్ని అయితే వదలకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అమ్మవారి పూజ చేసేటప్పుడు. అలాగే మనం లక్ష్మీ మంత్రాన్ని మూల మంత్రం శ్రీం శ్రీం మన మంత్రం చదువుకుంటూ కూడా మనం పూజా స్థలం పూజని మొదలుపెట్టిన దగ్గర నుండి చివరి దాకా ఆ మంత్రంతో చేసుకోవచ్చండి. అంటే ఇలా చదవడం వల్ల ఏంటంటే మన బ్రెయిన్ పది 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 విధాలుగా బయటకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అందుకని అవేవి ఆలోచన లేకుండా అమ్మవారి మీద శ్రద్ధగా ఉండాలి. కాబట్టి మనం ఈ మంత్రాన్ని శ్రీం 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 అని మంత్రాన్ని చదువుకుంటూ కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా మంత్రాలు చదివే ఓపికంటే చదువుకోవచ్చు. అలాగే ఈ మూల మంత్రం అయితే మాత్రం ఇదేనండి, శ్రీం శ్రీం శ్రీం. అది 108 సార్లు చదువుకుంటే చాలు. మనం ఈ మంత్రం ఉచ్చరిస్తూ మనం పూజని మనం చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా పూజా స్థలాన్ని విడిచి మాత్రం బయటకు వెళ్ళకూడదు. పూజ అయిపోయిన తర్వాత మీ ఇష్టం, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా పర్లేదు. అది కూడా నైవేద్యం మనం ఏదైతే పెడతామో, పాలు నైవేద్యమా లేదంటే పాయసం నైవేద్యమా ఏది పెట్టామో అది ఆరగించిన తర్వాత అందరికీ ఇంట్లో అందరికీ పంచిన తర్వాత అప్పుడు మీ ఇష్టం, మీరు ఏ పనులు చేసుకుంటారో. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఏదైనా సరే పడేయకుండా, బయట పడేయకుండా ఖచ్చితంగా మన కడుపులోకి వెళ్ళాల్సిందే. అదే మన అమృతం, మనకు ఆయుష్ పెంచే ఆయుధం కూడా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం.